Hello friends, welcome to MM updates info channel. Friends మనకి 3 months back అయితే కనుక మనకి PM Vishwakarma Yojana అనే స్కీమ్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసిందండి. సో ఈ స్కీమ్ గురించి అయితే ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీడియో చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే కనుక మనకి గ్రామాల్లో సాంప్రదాయ కుల వృత్తిదారులు, హస్త కళాకారుల వ్యాపారాన్ని బలోపేతం చేసేందుకు ఉద్దేశించింది ఈ యొక్క ప్రధానమంత్రి vishwakarma yojana scheme అనమాట. సో ఈ స్కీము అసలు ఎవరు అర్హులు, ఈ స్కీమ్ యొక్క కండిషన్స్ ఏంటి, ఈ స్కీమ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దామండి. సో ఇక్కడ చూస్తే కనుక మనకి ఈ స్కీమ్ యొక్క ట్రేడ్స్ చూస్తే కనుక మనకి సో వుడ్ బేస్డ్ అండి, wood based, gold or silver based, architecture or construction field and iron or metal based, stone or stone based, clay based and others. So వీళ్ళందరూ అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా leather based. So wood based అంటే చెక్క పని చేసేవారు, కార్పెంటర్ ఉంటారు కదా. సో బోట్ మేకర్ అనమాట నెక్స్ట్. సో చెక్క పని చేసేవారు, తర్వాత బోట్ మేకర్, బోట్లు తయారు చేసేవారు. అండ్ నెక్స్ట్ ఇంకా గోల్డ్ స్మిత్, సో బంగారు పని చేస్తుంటారు కదా వాళ్ళు. తర్వాత ఆర్కిటెక్చర్ లేదా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో తాపి మేస్త్రులు ఉంటారు కదా, వాళ్ళు పనిచేసే వాళ్ళు. అండ్ ఇక్కడ చూస్తే ఇంకా iron or metal based, so మనకి శిల్పాలు చెక్కుతూ ఉంటారు కదా వాళ్ళు. స్టోన్ బేస్డ్ అంటే శిల్పాలు చెక్కేవాళ్ళు. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా బ్లాక్ స్మిత్ అంటే సుత్తితో పనిచేస్తుంటారు కదా వాళ్ళు, కొడవళ్ళు అవి ఆ వర్క్ చేస్తుంటారు కదా, కొడ్డళ్ళు తయారు చేస్తూ ఉంటారు. హ్యామర్ మేకర్, టూల్ కిట్, తర్వాత టూల్ కిట్ తయారు చేసేవారు. తర్వాత నెక్స్ట్ చూస్తే కనుక సో వివిధ రకాల కుల వృత్తులు తయారు చేసేవారండి. సో మనకి మెయిన్కి వచ్చేసి కనుక వడ్రంగి పనివారు, బోట్ల తయారీదారులు. ఇక్కడ చూస్తే కనుక బోట్ల తయారీదారులు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక కమ్మరి పని చేసేవారు, సుత్తితో పనిచేసేవారు అండ్ టూల్ కిట్ తయారీదారులు అండి. సో ఇక్కడ ఉంది కదా టూల్ కిట్ అని. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక తాళాలు తయారు చేసేవారండి, తాళాలు తయారు చేసేవారు. అండ్ వెండి బంగారు నగలు తయారు చేసేవారు, కుమ్మరి పని చేసేవారు, శిల్పి అంటే శిల్పాలు చెక్కేవారు, తర్వాత చెప్పులు బూట్లు కుట్టేవారు, తర్వాత చీపురు పని చేసేవారండి, చీపుర్లు తయారు చేసేవారు. తర్వాత బొమ్మల తయారీదారులు అండ్ బార్బర్ పని, హెయిర్ కటింగ్ చేసేవారు, చాకలి పని చేసేవారు, తర్వాత టైలర్స్ అండ్ దర్జీలు, మిషన్ కుట్టేవాళ్ళు అండ్ ఫిషింగ్ నెట్ మేకర్లు. సో ఇక్కడ ఉంది కదా ఫిషింగ్ నెట్ మేకర్లు, తర్వాత దర్జీదారులు, చాకలి పని చేసేవారు, తర్వాత బార్బర్ హెయిర్ కటింగ్ చేసేవారు, తర్వాత టాయ్ మేకర్స్ అంటే ఇంకా బొమ్మలు తయారు చేసేవారు. సో వివిధ రకాల కుల వృత్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీటికి అర్హులు అన్నమాట. సో ఎలిజిబుల్ ట్రేడర్స్ అంటే ఈ దీనిలలో పనిచేస్తూ ఉండాలన్నమాట. సో వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ చూస్తే కనుక ఎలిజిబిలిటీ క్రైటీరియా అండి, ఒకసారి చూద్దాం ఇది కూడా. సో ఇక్కడ చూస్తే కనుక మనకి an artisan or craftsman working with hands and tools and engaged in one of the 18 family based traditional trades mentioned in the scheme. So ఈ స్కీమ్లో ఏవైతే 18 రకాల వృత్తిదారులు మెన్షన్ చేస్తారో అందులో ఏదో ఒక దాంట్లో ఏదైనా మీరు వర్క్ చేస్తూ ఉండాలన్నమాట. In unorganized sector on self employment basis shall be eligible for registration under PM Vishwakarma. So ఈ 18 రకాల దాంట్లో ఏదైతే ఉందో ఈ స్కీమ్లో ఉన్నాయో వాటిలో ఏదో ఒక దాంట్లో మీరు వర్క్ చేస్తూ ఉండాలన్నమాట. సో దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే సో ఎలిజిబిలిటీ చూడండి, ఎలిజిబిలిటీ క్రైటీరియా అనమాట ఇవి. సో అర్హతలు అనమాట ఈ స్కీమ్స్కి అప్లై చేసుకోవడానికి. And next the minimum age of the beneficiary should be 18 years of the date of registration. So మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే డేట్కి 18 సంవత్సరాలు అయితే మీకు వయసు అయితే ఉండాలండి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక the beneficiary should be engaged in the concerned trade of the on the date of registration and should not have availed loans under similar credit based schemes of central government or state government for self employment or business employment. So మీరు ఏదైతే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ లేదా స్టేట్ గవర్నమెంట్లో మీ పేరు మీద ఎటువంటి loans do not have availed loans under similar credit based schemes. So ఇక్కడ PM EGP కానీ, PM Svanidhi కానీ, తర్వాత ముద్రా యోజన కానీ వాటిల్లో మీరు ఎటువంటి లోన్స్ అయితే 5 సంవత్సరాల బ్యాక్ మీరు ఎటువంటి లోన్స్ అయితే మీరు తీసుకోకూడదు అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ the registration and benefits under the scheme shall be restricted to one member of the family. So కుటుంబంలో ఓన్లీ ఒకరికి మాత్రమే ఎలిజిబుల్ అండి. సో కుటుంబము అని అంటున్నారు కదా, ఇక్కడ ఏ విధంగా కన్సిడర్ చేస్తారంటే the scheme a family is defined as consisting of the husband, wife and unmarried children. భార్య, భర్త అండ్ పెళ్లి కాని పిల్లల్ని ఒక కుటుంబం కింద పరిగణిస్తారనమాట. అండ్ ఫిఫ్త్ ఎలిజిబిలిటీ చూస్తే కనుక a person in government service and their family members shall not be eligible under the scheme. So మీ కుటుంబంలో ఎవరే కానీ గవర్నమెంట్ స్కీమ్లో సర్వీస్ చేస్తూ ఉండకూడదు అనమాట. సో ఎలిజిబిలిటీస్ అయితే ఇవే అనమాట. అండ్ ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ కూడా ఒకసారి చెక్ చేద్దామండి. సో ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి ఏంటనేది ఇక్కడ స్కీమ్ బెనిఫిట్స్ అయితే ఇచ్చారు మనకి, ఒకసారి చూద్దాము. ఫస్ట్ అయితే కనుక మనకి రికగ్నేషన్. సో మీరు చేసే వర్క్కి మీకు ఒక గుర్తింపు అయితే ఇస్తారండి. సో రికగ్నేషన్ అనమాట. So recognition as Vishwakarma through certificate and ID. So Vishwakarma certificate మీకు అయితే ఇస్తారండి. అండ్ మీకు ఒక ఐడి కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ స్కిల్స్ అనమాట, మీకైతే స్కిల్స్ నేర్పిస్తారండి. So skill verification followed by 5 to 7 days 40 hours basic training అయితే మీకు ఫస్ట్ ఇస్తారన్నమాట. ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్గా ఉంటే కనుక మీరు 15 days training కూడా మీ పేరు నమోదు చేసుకోనమాట.
అడ్వాన్స్డ్ ట్రైనింగ్ అయితే మీకు ఇస్తారన్నమాట 120 అవర్స్. అండ్ ట్రైనింగ్లో మీకు స్టైఫండ్ కూడా ఇస్తారండి, 500 రూపీస్ పర్ డే స్టైఫండ్ ఇస్తారు. అండ్ టూల్ కిట్ ఇన్సెంటివ్ అనమాట. సో మీరు టూల్స్ తీసుకోవడానికి, టూల్ కిట్ తీసుకోవడానికి మీకు 15,000 రూపాయలు మీకు గ్రాంట్ అయితే ఇస్తారనమాట. సో అదనమాట. అండ్ క్రెడిట్ సపోర్ట్, సో మీరు కొలాటరల్ ఫ్రీ క్రెడిట్ సపోర్ట్ కూడా ఇస్తారండి మీకు. సో ఇక్కడ చూస్తే కనుక ఏ కొలాటరల్ ఫ్రీ అంటే ఎటువంటి తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదండి. సో ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ లోన్స్ అయితే ఇస్తారు మీకు 1 lakh first tranche 18 months repayment అనమాట. సో 18 నెలలు పే చేసేలోగా పే చేసేదానికి మీకు. సో ఫస్ట్ ఏంటంటే కనుక మీకు 18 నెలల్లో తిరిగి చెల్లించిన వారికి ఫస్ట్ 18 నెలలకు గాను మీకు 1 lakh అయితే లోన్ ఇస్తారనమాట, 5% ఇంట్రెస్ట్తో ఇస్తారు. అండ్ 18 నెలల్లో పే చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ 2 lakhs అయితే ఇస్తారనమాట మీకు. 2 lakhs second tranche for 30 months. So 30 నెలలు అన్నమాట. ఇక్కడ తిరిగి చెల్లించేలా 2 లక్షల ఫస్ట్ 18 నెలల్లో తిరిగి చెల్లించేలా 1 లక్ష రూపాయలు 5% ఇంట్రెస్ట్తో ఇస్తారు. అండ్ 2 లక్షల రూపాయలు 30 నెలల్లో తిరిగి చెల్లించేలా 2 లక్షలు అయితే కనుక మీకు లోన్ అయితే ఇస్తారనమాట. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ credit guarantee fees to be borne by government of India. So ఇక్కడ చూస్తే ఇంకా మళ్ళీ incentive for digital transaction. So 1 rupee transaction for maximum up to 100 transactions monthly. So ఒక నెలలో మీరు 100 ట్రాన్సాక్షన్స్ డిజిటల్ ట్రాన్సాక్షన్ కనుక చేస్తే కనుక మనకి ఎవ్రీ ట్రాన్సాక్షన్ మీకు 1 రూపీ అయితే కనుక మీకు ఇన్సెంటివ్ ప్రోత్సాహకాలు అయితే ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక మార్కెటింగ్ సపోర్ట్. సో మీరు చేసే వాటికి మార్కెటింగ్ సపోర్ట్ అండి. National committee for marketing will be provide services such as quality certification and branding, తర్వాత promotion, e commerce linkage, trade fairs, advertising, publicity and other marketing activities. So మీరు చేసే వర్క్కి సో వాళ్ళే ఇంకా advertising and e commerce linkage, branding అనేది ఒక బ్రాండింగ్ కూడా కల్పిస్తామని చెప్తున్నారు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ కామర్స్ లింకేజ్ అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఉన్నాయి కదా, సో అటువంటి వాటిలో అనమాట లింకేజ్ చేసిస్తామని మెన్షన్ చేశారనమాట. సో స్కీమ్ యొక్క బెనిఫిట్స్ అయితే ఇవి అనమాట. సో మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. ట్రైనింగ్లో 500 రూపీస్ పర్ డేకి 500 రూపీస్ అయితే ఇస్తారు. అండ్ మీరు టూల్ కిట్ తీసుకోవడానికి 15,000 రూపాయలు గ్రాంట్ అయితే ఇస్తారు. అండ్ లోన్ కూడా ఇస్తారు మీకు అవసరమైంది అనుకుంటే ఇంకా ఫస్ట్ 1 లక్ష రూపాయలు 18 నెలల్లో తిరిగి చెల్లించేలా ఇస్తారు. అండ్ అదే కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ 2 lakhs 30 నెలల లోపల తిరిగి చెల్లించేలా 5% ఇంట్రెస్ట్ అయితే ఇంకా ఇవ్వడం జరుగుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ కనుక మీరు డిజిటల్ ట్రాన్సాక్షన్ కూడా చేస్తే కనుక మీకు మంత్లో 100 వాటికి ప్రతి దానికి 1 రూపీ అయితే కనుక ఇన్సెంటివ్స్ ఇస్తారు. అండ్ మార్కెటింగ్ సపోర్ట్ కూడా ఇస్తారన్నమాట. సో బెనిఫిట్స్ అయితే ఇవి అన్నమాట ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు అయితే కనుక సో ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, మరి వీటికి ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక సో నేను ఇలా సైట్ అయితే ఓపెన్ చేశాను. బట్ ఏంటంటే మనకు డైరెక్ట్ యాక్సెస్ లేదంటే అప్లై చేసుకోవడానికి. సో ఇవేంటంటే మనము కామన్ సర్వీస్ సెంటర్స్, సో అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, లేదా మన యొక్క సచివాలయాల్లో కూడా అప్లై చేస్తారండి మీరు వెళ్తే కనుక. సో అదనమాట, ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో వాళ్ళైతే కనుక నిరభ్యంతరంగా ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సచివాలయాలు కానీ లేదా కామన్ సర్వీసెస్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇప్పటివరకు అయితే కనుక ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఏంటి, ఏ ఏ స్టేజ్లో ఉన్నాయి, ఇదేంటంటే ఇంకా 3 దశలలో 3 స్టేజెస్లో వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ ఒకసారి మనకి డీటెయిల్స్ అయితే ఇచ్చారండి. Number of applications submitted, so submit 1,14,65,374. So stage 1 verification అనమాట. గ్రామ పంచాయత్ అట్ యుఎల్బి లెవెల్, గ్రామ పంచాయతీ are ULB level. So ఇక్కడైతే ఇంకా 34,35,209. స్టేజ్ 2 వెరిఫికేషన్ వచ్చేసి 13,93,932. సో నెక్స్ట్ స్టేజ్ 3 వెరిఫికేషన్ వచ్చేసి స్క్రీనింగ్ కమిటీ, స్టేజ్ 2 వచ్చేసి డిస్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ కమిటీ అనమాట. సో ఈ స్టేజ్ 3లో వచ్చేసి మనకి 5,18,487. అండ్ నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి number of applicants successfully registered. So ఇది మనకు ఫైనల్ అనమాట. ఇక్కడ చూస్తే మనకి 4,71,579. సో ఇదనమాట ఇప్పటి వరకు మనకి 4,71,579 దీనికి సక్సెస్ఫుల్గా రిజిస్టర్ చేశారనమాట. సో ఇదనమాట friends PM Vishwakarma Yojana scheme గురించి. సో మ్యాక్సిమం మీకు వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. And me friends and family members ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. Okay friends, thank you, thanks for watching. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe our channel. Thank you.